Hi hello friends, welcome back to my YouTube channel. చూడండి, ఈ ఆకులేంటి, పువ్వులేంటి, ఏమో చూపిస్తుందని చూస్తున్నారా? ఏం లేదండి, ఇది పారిజాత పువ్వులు, ఇది జిల్లేడి పువ్వులు అన్నమాట. తర్వాత అది పక్కన జిల్లేడి ఆకులు, ఇవి నార్మల్ పువ్వులు అన్నమాట. గడక, ఇవన్నీ దేనికంటే గణపతికి అన్నమాట. వినాయకునికి అలా కుంకుమ పూజ చేస్తున్నాం. సో దా దానికోసమని రెడీ చేస్తున్నాం. ఈ జిల్లేడు ఆకులు మనం తెచ్చుకున్నాం కదా, అవి కుచ్చారనమాట దారంతో. వచ్చిన తర్వాత గంధంతో ఓం గం గణపతయే నమః, మళ్ళీ ప్లస్ ఓమును స్వస్తిక్, అట్లా ఓం గం గణపతయే నమః టూ టైమ్స్ రాసాము.
తర్వాత కుంకుమ పూజకి రెడీ.
పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరమనుస్వారపరతర అర్ధేంద్రయుతం ధారయం వృద్ధం స్వరూపం గకారూపం ఊర్వరూపం అకారం మధ్యమ రూపం అనుస్వారాచాందరూపం బిందురుత్తమ రూపం నాద సంధానం సమితా సంధి ఏష గణేశ విద్యాం గణకరుషి నిశ్చిత గాయత్రి అనుమతిం దేవతాం గం గణపతయే నమః. ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం వాసం గుసారణం
ఇలా అందరం కలిసి ఒకటే దగ్గర రౌండ్గా కూర్చొని కుంకుమ పూజ చేస్తున్నాం అన్నమాట.
సిద్ధంతరిక్షం నిర్శౌచో సంవర్తన పద్మాంబుమిర్యసూత్రాతుం తదా లోకాగం కల్పయన్నో వేదామేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం సోమవారేంద్రవాన్ రూపాన్ వీత్రవీర నామాని కృత్వా భిదనదాస్తే ధాతా పురసాధ్యముదారహార ఎక్ర ప్రవిద్వాం హృదయ సహస్రతమేవం విద్వానం హృదయ భవతే నాణ్య పంథం యన విద్యతే యజ్ఞనకమయంత దేవతాన్
సక్సెస్ఫుల్గా మేమైతే కుంకుమ పూజని చేసాము. సక్సెస్ఫుల్గా వినాయకుడి దగ్గర వినాయకుడి ముందు మాకైతే చాలా సంతోషం వేసింది. అందరం కలిసి ఒకటే దగ్గర కుంకుమ పూజ చేయడం, ఒకటే పెద్ద గౌరమ్మని చేసామన్నమాట. తర్వాత తలా ఇంత తీసుకున్నాం.
మంగళమిదే శ్యామాగై కొనుము పరం ధమాని బాలబడిదిరా వాసిగరస్కల్పుర వాసిగరస్కల్పుర రమేశుడవై అవతరించిదివి భూమిపైన రమ రమ మంగళమిదే శ్యామాగై కొనుము పరం ధమాని బాలబడిదిరా.
హారతి ఇచ్చే ఇవ్వడం అయిపోయిన తర్వాత ఫైనల్గా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగామన్నమాట. తర్వాత ప్రసాదాలు పంచిపెట్టాము, కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ ప్రసాద హారతి ఇచ్చి తర్వాత గ్రూప్ ఫొటోస్ దిగాము. తర్వాత చూడండి వినాయకుడు మాల, ఓం గం గణపతయే నమః అని తెల్ల జిల్లేడు ఆకుల మీద రాసుకొని తీసుకెళ్ళాను కదా మాల. సో ఆ మాల వేసాము. ఆ వినాయకుడికి వేయగానే వినాయకుడి లుక్కే బా మారిపోయింది. ఎంత బాగుందో అసలు ఆ మాల వేస్తే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ మాల వేయడంతో. అలాగే ప్రసాదాలు, పులిహోర, శనగలు, ఉండ్రాలు, ఇంకోది ఏమో లెమన్ పులిహోర అన్నమాట. ఒకటేమో చింతపండు పులిహోర, ఒకటేమో లెమన్ పులిహోర. ఇవి ఈరోజు వినాయకుడికి మేము పెట్టిన ప్రసాదాలు అన్నమాట. చామంతి పూలకెళ్ళి మా వినాయకుడు వచ్చేస్తాడు చూడండి, వచ్చేసాడు మా వినాయకుడు. ఎంత మంచిగా, ఎంత బొజ్జిగా మంచిగా నిమ్మలంగా కూర్చున్నాడో చూడండి. అన్ని పూజ చేసుకొని ఈరోజు కుంకుమ పూజతోటి చాలా హ్యాపీగా అనిపించవచ్చు వినాయకుడికి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మాల, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాల డిఫరెంట్గా మాల వేస్తున్నాం చూడండి. అక్కడ మామిడి ఆకులు ఉన్నాయి చూడ, ఆ మామిడి ఆకులతోటి ఒకరోజు మాల అలా తయారు చేసి వేసాము. నెక్స్ట్ డేనేమో పారిజాత పూలతోటి మాల వేసాము. ఈరోజేమో తెల్ల జిల్లేడు ఆకులతోటి మాల వేసాను అనమాట. ఇది మామిడి ఆకుల దండ. అది పెద్ద వినాయకుడికి వేసింది, మీకు కనిపిస్తుందో లేదో కానీ ఓ చిన్న వినాయకుడికి క్లియర్గా కనిపిస్తుంది.
ప్రతిరోజు డిఫరెంట్ మాలలు వేస్తున్నాం అన్నమాట వినాయకుడికి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.